షర్మిల కొడుకు నిశ్చితార్థంలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నమస్కారం పెట్టినటువంటి వైఎస్ విజయమ్మ ఈ విషయం చూస్తూ జగన్మోహన్ రెడ్డి అయితే ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. మరైతే షర్మిల కొడుకు నిశ్చితార్థ వేడుకలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భారీ ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ ఎంగేజ్మెంట్లో పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి విషయాల్లో చంద్రబాబు నమస్కారం పెట్టారట. మొత్తానికి నారా చంద్రబాబు పవన్ కళ్యాణ్కి వైఎస్ విజయమ్మ అయితే మరి చేస్తున్నటువంటి ఆతిథ్యాన్ని చూసి వైఎస్ జగన్ అయితే షాక్లో ఉన్నారు. తన మేనల్లుడు పెళ్లికి వెళ్ళినటువంటి జగన్ని చూసి షర్మిల ఏమంతగా హ్యాపీగా ఫీల్ అయినట్టుగా కనిపించడం లేదు. కానీ అక్కడ జరుగుతున్నటువంటి తంతులు చూసి అక్కడ జగన్ అయితే దెబ్బకి షాక్ అయినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే వైఎస్ విజయమ్మ చంద్రబాబుని అలాగే ఇక అక్కడికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ని ప్రత్యేకంగా గౌరవించడం చూసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. వైఎస్ షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి సో ఫారెన్లోనే మరి ఎంతో అద్భుతంగా తన స్టడీస్ని ఫినిష్ చేసుకొచ్చారు. ఆ సమయంలోనే తను ప్రేమిస్తూ అలాగే తన ఎంతో చక్కగా లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నటువంటి తన పార్ట్నర్తో కలిసే ఉంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో అందరూ కలిసి ఎంతో చక్కగా ఇప్పుడు రాజకీయంగా వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్కి పీసీసీ చీఫ్గా మారడంతో ఒక్కసారిగా జగన్ షాక్ అయ్యారు. అయితే చంద్రబాబు పవన్ కళ్యాణ్తో కూడా వాళ్ళు సానుకూలంగా ఉండడం చూసి మరింత టెన్షన్ పడుతున్నారు. అయితే వైఎస్ రాజశేఖర్ రెడ్డి మనవడు రాజారెడ్డికి సంబంధించినటువంటి ఈ పెళ్లి వేడుకలోకి power star Pawan Kalyan special guest గా రావడం, ఆయన్ని గ్రాండ్ గా welcome చెప్పినటువంటి వైఎస్ కుటుంబాన్ని చూసి జగన్ షాక్ అయ్యారట.